ప్రార్థించకపోతే వచ్చే నష్టం ఏంటంట? 7 నష్టాలు చెప్తాను. ప్రార్థించకపోతే వచ్చే 7 నష్టాలు. ప్రార్థించితే కాదు, ప్రార్థించకపోతే. నేను 7 నష్టాలు ఫైండ్ అవుట్ చేశాను బైబిల్లో. ఇంకా ఉన్నాయనుకోండి, 7 చాలు మనకు. నాకు 7 అనే సంఖ్య పరిపూర్ణ సంఖ్య. మొదటిది, శోధనలోనికి ప్రవేశింపకుండునట్లు. చూడండి, అది మత్తయి సువార్తలోనమా చదువు 26
26వ అధ్యాయం 41వ వచనం.
చదవండి.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మెలకువ ఉండి ప్రార్థన చేయుడి. ప్రార్థన
ఆత్మసిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పాడు.
శరీరము బలహీనము.
యేసు ప్రభు ప్రార్థన చేసుకోవడానికి రాతి వేత దూరం వెళ్ళి ప్రార్థన చేసుకొచ్చేటప్పుడు వీళ్ళందరూ ఏమవుతున్నారు? నిద్రపోతారు. ఓసారి వచ్చాడు, మళ్ళీ వెళ్ళాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ వచ్చాడు. ఈసారి ఏమంటున్నాడంటే, మీరు శోధనలోకి వెళ్లకుండా ఉండాలంటే మెలకువగా ఉండి ఏం చేయాలా? ఇప్పుడు ప్రార్థన చేయకపోతే వచ్చే నష్టం ఏంటి? నువ్వు శోధనలోకి వెళ్ళిపోతావు. ఇప్పుడు అయ్యగారు అడుగు భాగానికి వెళ్ళి గాఢంగా నిద్రపోవడం వల్ల వాళ్ళందరికీ ఏమొచ్చేసింది? శోధన వచ్చేసింది. పరిచర్యలో శోధన వస్తుందంటే నువ్వు ప్రార్థన చేయాలని అర్థం. భార్యాభర్తలు పడట్లేదు, శోధనలో పడిపోతున్నామంటే చెప్పండి, ప్రార్థన చేయట్లేదని అర్థం. నా మాట మీరు ఆన్సర్ చెప్పాలి. ఒక మాట చెప్పాలి. ఇప్పుడు మన సైకిల్ ఉంది కదా, మోటార్ సైకిల్ ఉంది, ఇలా పల్సర్ ఉంది, ఏదో అనండి, కారు ఉంది. మీరు ఎక్సలేటర్ ఇచ్చినంతసేపు బండి వెళ్ళద్ది. ఎక్సలేటర్ ఇవ్వడం మానేయండి, ఆగిపోదు, కొంచెం దూరం వెళ్ళద్ది, గ్రాడ్యువల్గా తగ్గిపోతూ ఉంటుంది. ప్రార్థన చేసినంతసేపు బాగానే ఉంటుంది, ప్రార్థన చేయడం మానేయండి, బాగానే ఉంటుంది. కానీ ఎక్కడో దిక్కు నువ్వేమవుతావు? శోధనలో పడతావు. ఆయన చాలా మంచి సేవకుడు అంటే, కాకపోతే అమ్మాయిలో పడిపోయాడు. ప్రార్థన చేయడం మానేసాడు. అర్థమైందా? సెల్ ఫోన్ వచ్చాక ప్రార్థనాత్మ పోయింది. అది చాలా మంచి సేవకురాలండి, ఏమైంది? పలానా అబ్బాయి వాళ్ళలో పడిపోయిందండి. చాలా మంచి బాగా పాడద్దండి ఆ పిల్ల, ఏమైంది? ఏమైందా? ఏదో అయ్యింది, శోధనలో పడ్డారు. చాలా మంచి సంఘం అండి అయ్యగారు, కిటకిటకిటలు ఆడిపోతూ ఉండేవారండి జనం. ఈ ఆలయాలు చూస్తే 50 మంది కూడా లేరండి అయ్యగారు. ఏమైంది? శోధనలో పడిపోయింది. ఎందుకని? ప్రార్థన లేదు. మీరు శోధనలో పడకుండా ఉండాలంటే ప్రార్థన చేసుకో. ఆ నాయకుడు అంటున్నాడు, ఏమొచ్చిందిరా బాబా నీకు, ప్రార్థన చేయి. ప్రార్థన. కొంతమంది ప్రార్థన చేస్తారు, డొల్లు ప్రార్థన. మనసు నిండా పగెట్టుకుని, హృదయం నిండా ద్వేషం పెట్టుకుని, అసూయ పెట్టుకుని.
దేవుని ఊరికినే పొగుడుతూ ఉంటారు, ఆయన బుడబుక్కలోడు అనుకుంటున్నారు. నువ్వు పొగిడైతే ఆయనే ఉబ్బుబాడా. నీ పూర్ణ హృదయంతో ప్రభుని స్తుతించు, అదే కానీ పొగడకు. సరే, మొదటి నష్టం ఏంటంటే మీరు శోధనలో పడిపోతారు. రెండోది, పరలోక రాజ్యానికి వారసులు అవ్వమాట మనం. చూడండి, లూకా సువార్త ప్రార్థన చేసుకోమన్నాడు. అందుకనే మీ హృదయములు తిండి వలనను ఐకిక విచారము వలనను, 21:34, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐకిక విచారము వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు కాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
21:34. మత్తు వలనను మీ హృదయంలో ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయం మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి యందు
ఆ దినము భూమి యందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును.
అకస్మాత్తుగా వచ్చును. కాబట్టి మీరు జరగబోయేవాటిని
కాబట్టి మీరు జరగబో వీటెల్లను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి.
తప్పించుకొని మనుష్య కుమారుని నిలువబడి ఎల్లప్పుడూ ప్రార్థన ఉండండి చెప్పి.
అంటే ఏంటన్నమాట, ప్రార్థన చేసుకోకపోతే వచ్చే వాటి నుండి మనం ఏం చేయలేము, తప్పించుకోలేము. అది జరగబో వీటెల్లను తప్పించుకొని మనిషి కుమారుని ఎదుటను నిలబడుటకు శక్తి గలవార మగునట్లు చెప్పండి, ఏం చేయమన్నాడు? మెలకువగా ఉండి ప్రార్థన చేసుకోండి. మూడు విషయాలు మనల్ని మందంగా ఉంచుతాయట. ఒకటి తిండి, రెండోది మత్తు, మూడోది ఐకిక విచారం. ఐకిక విచారం అంటే చెప్పండి అయ్యగారులో, ఐకిక విచారం అంటే ఐకిక విచారమే. ఐకిక విచారం అంటే ఏంటమ్మా? ఏం తినాలా, ఏం కట్టుకోవాలా, పిల్లకి పెళ్ళి ఎప్పుడు అవుద్ది, అబ్బాయికి పెళ్ళి ఎప్పుడు అవుద్ది, పెళ్ళి అయితే మనవరాలు ఎప్పుడు పుడుద్ది, మనవరాలు ఎప్పుడు పుడుతుంది, ఎప్పటికప్పుడు వాళ్ళే పడతారు. దేవుడిస్తే దెయ్యంగా అంటదంట. అదో విచారం, ఐహిక విచారం. కట్నం ఎంత ఇవ్వాలో, అవతలవాడు ఎంత అడుగుతాడో. అంచేత ఈ మూడు కూడా మనల్ని ప్రార్థన నుండి దూరం చేస్తాయి. కాబట్టి మొదటి నష్టం శోధనలోకి వెళ్ళిపోతాం. రెండోది దేవుని రాకడల్లో మనల్ని సిద్ధపాటు లేకుండా చేస్తుంది. ఇది మూడో నష్టం. మూడో నష్టాన్ని మరణమవుతామట మనం ప్రార్థన లేకపోతే. మొదటి సమూయేలు గ్రంథం 12:19. సమూయేలు మొదటి గ్రంథం 12:19 వాక్యాన్ని చదువుదాం.
సమూయేలుతో ఇట్లనిరి,
సమూయేలుతో ఇట్లా అన్నారు,
రాజు నియమించమని మేము అడుగుట చేత మా పాపములన్నింటినీ మీ కీడు మేము చేసితిమి. కాబట్టి మేము మరణము కాకుండా
మేము మరణము కాకుండా
నీ దాసులమైన మా కొరకు
నీ దాసులమైన మా కొరకు
నీ దేవుడైన యెహోవాను ప్రార్థించుము.
అది మీ దేవుడైన యెహోవాకు ప్రార్థించుము.
ప్రార్థించు.
మా పాపములన్నిటికీ మించిన కీడు మేము చేసితిమి, కాబట్టి మేము మరణము కాకుండా నీ దాసులమైన మా కొరకు నీ దేవుడైన యెహోవాకు ఏం చేయమన్నాడో ప్రార్థించు. ప్రార్థన చేయకపోతే మనం ఆత్మీయంగా ఏమైపోతాం? చచ్చిపోతాం. ఇప్పుడు ఎంతకీ మనం బతికేమా చచ్చిపోయామా?
బ్రతికే ఉన్నాం.
మీరు చెప్పండి. బతకడం అంటే ఈ బతుకు కాదు, అది మనం బతికేమా? ఒకసారి ఒక ఆయన నన్ను మీటింగ్ పిలిచాడు. మీటింగ్ అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఏదో, పాస్టర్ గారు, నేను అప్పుడు టీచర్ ఉద్యోగం చేసుకుంటున్నాను, మాస్టర్ ఒకసారి మా ఇంటికి రండి, వచ్చేటప్పుడు బైబిల్ పెట్టుకురండి అన్నాడు. రమ్మన్నది ఆయన బైబిల్ పెట్టుకుని వెళ్ళే రెండు మాటలు చెప్పాక ఇంట్లోకి వెళ్ళి 20 రూపాయలు కాదు తెస్తున్నాడు. ఇప్పుడు మాట కాదు, 20 సంవత్సరాల క్రితం మాట. అబ్బాయి లేదంటే మీరు మందిరానికి వచ్చి మందిరంలో వేయండి అంటాను నేను. ఊరుకోండి, మీరు వచ్చిందే దీనికోసం కాదు అంటాడేటి. నేను వస్తానన్నానా? ఆయన రమ్మన్నాడు. వచ్చేదోడు బైబిల్ రమ్మన్నాడు. 20 రూపాయలు తీసుకోలేదని ఏమంటున్నాడు? మీరు వచ్చిందే ఎంత మాట అన్నాడండి, మీరు బతుకుదేరువు కోసం చేస్తారన్నాడు.
దీనికోసం
నేను చెప్పాను, బతుకుదేరువు కోసం కాదు, బతికించడం కోసం. నువ్వు చచ్చావు, నేను బతికించడానికి వచ్చాను నేను అన్నాను. మనుషులు ఆత్మీయంగా శారీరకంగా ఏమయ్యారు? చనిపోయారు. వాళ్ళు మనం ఏం చేయాలా?
బతికించాలి.
అది ప్రార్థన చేస్తే నువ్వు బతికిస్తావు. అదే రాశాడు, మరింత కీడు మాకు రాకుండా మేము చనిపోకుండా ఉండాలంటే అయ్యా దైవజనుడా మా కోసం మీరేం చేయాలా? ఇలా చూడండి అయ్యా, మీలో రోజుకి 2 గంటల సేపు మీలో ఎవరైనా ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు ఇందులో? 1, 2, అంతేనా? ఇంకెవరు మనం ప్రార్థన చెయ్యం. లేచాడు మాత్రం చిన్న ప్రార్థన చేయం, ప్రభువా లేచాను ఆమెను కాపాడు అంతే. ఇంకంతకంటే పెద్ద ప్రార్థన ఎందుకు చేస్తాం? నేను మాట చెప్పనా, చిన్న ప్రార్థన పెద్ద కార్యాలు ఇప్పుడు చెయ్యి. రూపాయి పట్టుకెళ్ళావు అనుకో, రూపాయి వస్తువు వస్తుంది. 1,00,000 రూపాయలు పట్టుకెళ్ళావు అనుకో, 1,00,000 రూపాయలు వస్తువు వస్తుంది. 1,00,000 రూపాయల వస్తువుకు రూపాయి పట్టుకెళ్తే ఎవడ ఇస్తాడా? అలాగే 1,00,000 రూపాయలు పని చేసేటప్పుడు నువ్వు రూపాయి ప్రార్థన చేస్తే దేవుడు 1,00,000 రూపాయలు పని ఎందుకు చేస్తాడా? ఇప్పుడు ఈ మాట చదవండి, మీకు అర్థమవుతుంది. దినవృత్తాంతాల 2వ గ్రంథం దినవృత్తాంతాల రెండవ గ్రంథం, మిగిలి ఉన్న శేషము కొరకు, రాజుల రెండవ గ్రంథం, రాజుల రెండవ గ్రంథంలో మిగిలి ఉన్న శేషము కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చెయ్యి అన్నాడు కదా. ఆ మాట చదవండి. రాజుల రెండవ గ్రంథం ఎంతమా? 19వ అధ్యాయం 4వ వాక్యం చివరి మాట. కాబట్టి నిలిచిన శేషము కొరకు నీవు హెచ్చుగా ఏం చేయాలా? అది హెచ్చుగా ప్రార్థన చేయమంటే హెచ్చుగా మాట్లాడతాం మనం. హెచ్చుగా ప్రార్థన చేయమంటే హెచ్చుగా మాట్లాడతాం తప్ప హెచ్చుగా ప్రార్థన చేయం. హెచ్చుగా ప్రార్థన చేయడం అంటే అర్థం ఏంటి? ఎంత గొంతుకుందో అంత గొంతుకుతో ప్రార్థన చేయమనా? హై పిచ్చిలో ప్రార్థన చేయమని కాదు. ఒక్కొక్క ఆయన ప్రార్థన చేస్తాడు హై పిచ్చిలో, పెంకులు ఎగిరిపోయేలా చేస్తాడు అనమాట. అక్కడ ఉన్నది ఇద్దరే, ఆ ఇద్దరి కోసం పెంకులు ఎగిరిపోయేలా ప్రార్థన చేస్తాడు. వాళ్ళ విశ్వాసులు ఇద్దరే, ఆ ఇద్దరికి వాక్యం ఎలా చెప్పాలి చెప్పండి? వాళ్ళిద్దరు కనపడితే చాలదా? మొత్తం ఈ చివరి నుండి ఆ చివరి కనపడితే ఆయన వాయిస్ అంత పెద్ద వాయిస్. తీరా చూస్తే చర్చిలో ఎంతోమంది అనుకుంటా ఎదరెద్దరు కూర్చుంటారు. హెచ్చుగా ప్రార్థన చేయమంటే ఎక్కువ ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. నేనేమంటానంటే ఎంత ఎక్కువ ప్రార్థన చేసుకుంటామో దేవుని కోసం మనకు అంత తెలుస్తుంది. అంతే కదా. అప్పుడు ఎవరితోనైనా ఎక్కువసేపు సహవాసం చేసామనుకోండి, ఆ లోటుపాట్లు ఏంటో మనకి తెలుస్తాయి. అంతేగాని బజార్లో కనపడినప్పుడు hi hello how are you అన్నాం అనుకోండి, ఆడి కోసం మనకేం తెలుస్తుంది? ఏమంటే తిమోతి గారి సంగతి ఏంటంటే ఏమోనండి, మరి ఆయన మొదటి మంగళవారం వస్తారు, వాక్యం చెప్తారు, వెళ్ళిపోతారు, అంతవరకే. మరి ఆయన సంగతి మాకు తెలియదండి. ఇప్పుడు ఆయన కోసం తెలియాలంటే అయ్యో పలానా ఆయన ఉన్నాడండి, ఆయన దగ్గరికి వెళ్ళి అడగండి. ఆ డేవిడ్ గారు ఉన్నాడు, ఆయనకి ఆయనకి లంకి బిందుల్లాగా ఉంటాయి సార్, ఆయన అడిగితే చెప్పేస్తాడు, అంతే కదా. ఇప్పుడు ఆయన అడిగితే ఆయన చెప్తాడు, అంతే కదా. మీకు నాకు ఏం పరిచయం? వాక్య పరిచయం. హాయ్ అంటే హాయ్, అంతవరకే. ఇప్పుడు యేసుప్రభుకి నీకు డెప్త్ తెలియాలంటే ఆయన సన్నిధిలో ఎక్కువసేపు గడుపును. ప్యాకాట్లన్నా గడుపుతున్నాం, సెల్ ఫోన్లతో ఎక్కువసేపు గడుపుతున్నాం, అందరితోనే ఎక్కువసేపు గడుపుతున్నాం. కానీ బైబిల్ దగ్గరికి వచ్చేటప్పుడు మాత్రం మనం ప్రార్థన చేసుకోకపోతే వచ్చే మూడో నష్టం, నువ్వు చచ్చిపోతావు అన్నాడు. నాలుగో నష్టాన్ని చదువుదాం రండి. మనల్ని తొట్రిల్లకుండా కాపాడు. యిర్మీయా గ్రంథం 31:9. యిర్మీయా గ్రంథము 31:9 చదవండి.
ఏడ్చుచూ వచ్చెదరు.
వారు ఏడ్చుచూ వచ్చెదరు.
వచ్చెదరు. వారు నన్ను ప్రార్థించుచుండగా
వారు నన్ను ప్రార్థించుచుండగా వారిని నడిపిస్తాను.
నేను వారిని నడిపించెదను. వారు తొట్టిల్లకుండా
యిర్మీయా గ్రంథం 31:9. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలవల వద్దను నేను వారిని.
చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపించు యొద్ద వారిని నడిపించు.
అదన్నమాట. అంటే ప్రార్థన చేసుకోకపోతే నీకేమవుద్ది? నువ్వు పడిపోతావు, తొట్టిల్లిపోతావు. ఏమండి, యూదా పత్రిక 24,
తొట్టిల్లకుండా కాపాడు.
యూదా పత్రిక 24లో చదువుదాం. యూదా పత్రిక 20.
తొట్టిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును
తొట్రిల్లకుండా మిమ్మలను కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్ములను
తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మును నిర్దోషులుగా నిలబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవుడు
నిలవబెట్టుటకును శక్తిగల మన రక్షకుడైన అద్వితీయ దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మహిమ, మహాత్యము, ఆధిపత్యము, అధికారం యుగములకు పూర్వం ఇప్పుడు సర్వయుగములు కలుగునుగాక.
మహిమయు
అది తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును. ప్రార్థన చేసుకోకపోతే నువ్వు పడిపోతావు. నా మాట, సైకిల్ తొక్కిన సేపు సైకిల్ వెళ్ళదు, వెళ్తుందా? వెళ్తుందా? వెళ్దా? సైకిల్ తొక్కిన సేపు సైకిల్ వెళ్ళదు. సైకిల్ తొక్కకపోతే అలా వెళ్ళి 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 కొద్ది ఎక్కడ దిక్కున ఏమవుద్ది చెప్పండి? ఆగిపోద్ది. అక్కడ ఏమవుద్ది? పడిపోద్ది. ప్రార్థన చేసుకోకపోతే నువ్వు పడిపోతావు.